Welcome to Telugu journalist digital channel. ఇవాళ సిబిల్ స్కోర్కి సంబంధించినటువంటి ఒక మంచి వీడియోని చేస్తున్నాను. లోన్లకి ఇక సిబిల్ స్కోర్ అక్కర్లేదు, కొత్త యుఎల్ఐ సిస్టమ్ అనేది వస్తుందని చెప్పేసి ఒకటి నడుస్తుంది. దానికి సంబంధించినటువంటి నేను వివరాలు అనేది వీడియోలో చెప్తాను. ఇంకెవరైనా మన తెలుగు జర్నలిస్ట్ డిజిటల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము బ్యాంక్ నుంచి కానీ లేదా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ వాటిలోంచి లోన్లు తీసుకోవాలంటే కంపల్సరీగా మొదటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే మీకు అసలు సిబిల్ స్కోర్ ఎంత ఉందని చెప్పేసి అని అడుగుతారు వాళ్ళు. సిబిల్ స్కోరు అనేది అంటే చెక్ చేసుకునే పద్ధతిలో ఇక నుంచి మార్పులు అయితే వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఆర్థిక సేవల విభాగం డిఎఫ్ఎస్ కొత్త లెండింగ్ సిస్టమ్ని వ్యవస్థని తీసుకొస్తుంది మనకి. ఈ వ్యవస్థ ఇప్పటిదాకా ఉన్నటువంటి సాంప్రదాయ సిబిల్ స్కోరు మీద ఆధారపడటం తగ్గించి మనకు లోన్లు ఇచ్చే ప్రాసెస్ని ప్రాసెస్ కోసం అని చెప్పేసి వేరే ఒక సిస్టమ్ని ప్రవేశపెడుతుంది. ప్లస్ స్పీడ్గా కూడా మనకి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అదేంటంటే యుఎల్ఐ. యుఎల్ఐ అంటే యునైటెడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ అనేది. ఇది ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఈ టెక్నాలజీ డేటాని కానీ పాలసీలు కానీ మొత్తాన్ని కూడా సమీకృతం చేస్తూ లోన్లు ఇచ్చే వ్యవస్థని స్పీడప్ చేస్తుంది అనమాట యుఎల్ఐ. ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే బ్యాంకులు కానీ ఆర్థిక సంస్థలు కానీ మనకు లోన్లు అని అనుకో మన మన యొక్క హిస్టరీ మొత్తాన్ని, క్రెడిట్ హిస్టరీ కానీ మన హిస్టరీ, బ్యాంక్ హిస్టరీలు, మన జిఎస్టీ లావాదేవీలు కానీ ఇట్లాంటివన్నీ కూడా, యూటిలిటీ బిల్లులు కానీ మనం ఏం చేస్తున్నాం అనేది మొత్తం ప్రతి కూడా అవి సేకరించేసుకొని మనం పర్లేదు వీడు ఆర్థిక వ్యవస్థ బాగానే డబ్బులు బాగానే చేస్తున్నాడు, ఎక్కడ ప్రాబ్లం లేదు వీడికి ఇస్తే అనుకున్నప్పుడు మనకి లోన్లు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. అంటే బ్యాంక్ లావాదేవీల్ని ఇతర డేటాను కూడా వాళ్ళు యాక్సెస్ చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మనకి లోన్ ఇచ్చే ఎలిజిబిలిటీని కూడా వాళ్ళు అక్కడికక్కడే ఎమ్మటే అంచనా వేస్తారు. దీనివల్ల చాలా తొందరగా కూడా పని అవుతుంది. ఇంకోటి ఏంటంటే గ్రామీణ రైతులకు కానీ చిన్న వ్యాపారులకు కానీ ఎంఎస్ఎంఈలు కానీ తర్వాత సిబిల్ స్కోర్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా ఈజీగా లోన్లు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. యుఎల్ఐ అనేది ఎట్లా పనిచేస్తుంది అంటే యుఎల్ఐ ద్వారా లోన్స్ ఇచ్చే బ్యాంకులు ఇతర ఫైనాన్షియల్ సంస్థలు ఏం చేస్తాయంటే ఒకే ప్లాట్ఫామ్ కింద లోన్ తీసుకున్నటువంటి కా కస్టమర్ల యొక్క ఆర్థిక ఆర్థికేతర డేటాను మొత్తాన్ని కూడా యాక్సెస్ చేస్తాయి అనమాట. ఉదాహరణకు ఒక రైతు లోన్ కోసం అప్లై చేస్తే వెంటనే అతనికి ఏమైనా జిఎస్టీ రిటర్న్ ఉన్నాయా, లేకపోతే బ్యాంక్ స్టేట్మెంట్లు ఏమైనా ఉన్నాయా, అతను లోన్ మంచిగా కడుతున్నాడా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు యూటిలిటీ బిల్లులు ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. అతనికి రుణం ఇవ్వాలా వద్దని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అవుతుంది. దానివల్ల సిబిల్ స్కోరు, సిబిల్ లాంటి క్రెడిట్ బ్యూరోల వాటి మీద ఆ డేటా మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. స్పీడ్గా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల పేపర్ వర్క్ కూడా తగ్గిపోతుంది యుఎల్ఐ రావడం వల్ల. ఇక మన డిజిటల్ డేటాని యాక్సెస్ చేయడం ద్వారా లోన్ శాంక్షన్ చేసే టైం కూడా తగ్గిపోతుంది. అయితే లోన్ తీసుకునే వాళ్ళకి తమ డేటాని యాక్సెస్ చేసేందుకు అనుమతి వస్తుంది. దీనివల్ల మోసాలు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. మనము సిబిల్ స్కోర్ ఒకటే కాకుండా ఇంకా మిగతా అన్ని చూస్తారు కాబట్టి మన గ్యారంటీగా మనకి లోన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రస్తుతం ఏంటంటే ఇంకా యుఎల్ఐ వ్యవస్థ అయితే మనకి ఏమీ అందుబాటులోకి రాలేదు. ప్రస్తుతం అయితే సిబిల్ స్కోర్ మాత్రం మీరు మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం అంటే మూడు వందల నుంచి తొమ్మిది వందల రేంజ్లో అయితే సిబిల్ స్కోరు ఉండాలి. రుణార్హత ఏంటంటే ఏడు వందల యాభై అంతకంటే ఎక్కువ స్కోర్ ఉంటే మాత్రం జాగ్రత్తగా మీకు లోన్లు ఇవ్వడానికి అమ్మడబడతారు. ప్లస్ తక్కువ ఈఎంఐ, తక్కువ వడ్డీ రేట్లు కానీ ఎక్కువ లోన్ అమౌంట్లు కానీ ఈజీగా పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో ఈ ఆర్బీఐ నిబంధనలు తీసుకొచ్చింది.
ఎందుకంటే మెయిన్గా ఇంకొకటి ఏంటంటే లోన్ రిజెక్ట్ అయితే మనకి ఎందుకు రిజెక్ట్ అయ్యారని చెప్పేసి మనకు వాళ్ళు చెప్పట్లేదు. దాంతో మీకు cibil score తక్కువ ఉందండి అని చెప్పి ఒక కారణం ఒకటి చెప్తే చెప్పొచ్చాము, కానీ అసలు చెప్పరు. సిబిల్ స్కోర్లో ఏమైనా ఎర్రర్ ఉంటే కూడా దాన్ని సరి చేయడానికి థర్టీ డేస్ టైం కావాలని చెప్పేసి అందుకే అప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఒక కండిషన్స్ పెట్టింది. లేకపోతే మనము మనం చేయని వాటికి నేరాలకు అన్నింటికి మన దాంట్లో పడిపోయి మన cibil score తగ్గిపోతుంటుంది. లేకపోతే ఎక్కడో ఒక రూపాయి మిగిలిపోతుంది, ఆ రూపాయి కట్టలేక కాదు మనకి, కానీ మనకు తెలియదు అది. ఆ విషయం వాళ్ళు చెప్పేసారు, మనకి తెలియదు. దాంతో ఆ రూపాయి కోసం అని చెప్పి మన cibil score అంతా తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటివి ఏమైనా ఉంటే తప్పులు ఉంటే సరి చేయడానికి నెల రోజులు టైం ఇస్తున్నాం, మీకు నెల రోజుల్లో సరి చేయాలని చెప్పేసి అప్పుడు ఆర్బీఐ వీళ్ళందరికీ కూడా రుణదాతలు వాళ్ళందరికీ కూడా ఆ బ్యాంకులకు కానీ ఆ లో ఫైనాన్షియల్ సంస్థలు కానీ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. అయితే ఇప్పుడు యుఎల్ఐ వస్తే మాత్రం గ్రామీణ రైతులకి ఫస్ట్ ఉపయోగపడేది ఎవరికంటే గ్రామీణ రైతులకి cibil score వాళ్ళకు ఉండదు కాబట్టి యుఎల్ఐ ద్వారా రుణాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎంఎస్ఎంఈలు చిన్న వ్యాపారుల సకాలంలో రుణాలు అనేవి అందుతాయి, దీనివల్ల వ్యాపారం అనేది వాళ్ళు చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే తక్కువ cibil score ఉన్న వాళ్ళకి కూడా ఈ అవకాశాలు ఇతర డేటా ఆధారంగా వాళ్ళు పర్లేదు, వాళ్ళకి cibil score అంటే ప్రతి ఊకే క్రెడిట్ కార్డులు డెబిట్ కార్డులు వాడితేనే కాదు కదా, అసలు ఏం లోన్ తీసుకునే వాడికి కూడా cibil score తక్కువ ఉంటుంది. మరి అటువంటిప్పుడు వాడికి కష్టం అవుతుంది కదా. అందుకని అలాంటి వాళ్ళకి వీడు పర్లేదు, వీడు ఎక్కడ అప్పులు చేయలేదు, మంచిగా ఉన్నాడు అని చెప్పేసి అనుకునేటానికి ఇవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అంటే డిజిటలైజేషన్ ప్రక్రియ వల్ల లోన్ శాంక్షన్ స్పీడ్ అయితే ఉంటుంది. cibil score మాత్రం ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరు వందల ఎనభై ఐదు కంటే తక్కువ మెయింటైన్ చేయొద్దు, వడ్డీ రేట్లు మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీకు ఏమైనా ఎర్రర్స్ కానీ కనిపిస్తే మీరు ఒకసారి cibil score check చేసుకోండి. ఇప్పటికైనా ఎర్రర్స్ ఏమైనా కనిపిస్తే మాత్రం మీ ఆ వెబ్సైట్కి వెళ్ళి డిస్ప్యూట్ మీరు రైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈఎంఐలు కానీ క్రెడిట్ కార్డులు కానీ సకాలంలో చెల్లించాలి. ప్లస్ క్రెడిట్ లిమిట్లో థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఎక్కడా కూడా వాడొద్దు అని చెప్పేసి అని అంటున్నారు. యూఎల్ఏ వ్యవస్థ మరి ఈ సంవత్సరం అయితే అందుబాటులోకి వస్తుంది అంటున్నారు రెండు వేల ఇరవైలో దేశవ్యాప్తంగా. అది వస్తే మాత్రం మనకందరికి కూడా మంచి రోజులు వచ్చినట్టే అనుకోవాలి. ఈ Telugu journalist digital ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. Thank you.